రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. ఐదవ జత
వచ్చాము.
శ్రీరాముని ఆశీస్సులతో ఎం ఎంఎస్ఆర్ బోల్స్ మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా.
ఏడు ఏడు ఇస్తాను.
మూడవ జతగా రెడీ కావాలి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గంగిరెడ్డి గారు, శంభురెడ్డి గారు, తలపనూరు, వీరపునాయునిపల్లి మండలం, కడప జిల్లా కంబాయి నల్లయ్య గారు పదగిత్త. ఆరవ జత అండి. యేసు ప్రభు ఆశీస్సులతో మడూరు పౌల్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా. రైట్, ఒకటవ జత మడూరు పౌల్ రెడ్డి గారు. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగర్చేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు. ఏడవ జత చీపాడయ్య
బాపనయ్య.
దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారు రెండవ జత తీసుకోండి, అది తీసేయండి.
సుధాకర్ రెడ్డి రెడీ.
రైట్, మొదటి జత వారు యేసు ప్రభు ఆశీస్సులతో మడూరు పౌల్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా వారి జత. పదకొండు గంటల కోట్లకు రావాలి మీ జత రెడీగా. చెప్పిన కంటిన్యూ అని చెప్పిన. రెండవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మూడవ జత శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బోల్స్ మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. నాలుగవ జత శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బోల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఐదవ జత శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. ఆరవ జత శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గంగిరెడ్డి గారు, శంభురెడ్డి గారు, తలపనూరు గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, కడప జిల్లా కంబైన్.
అయ్యే ఏడో కాడి. బాపనయ్య. నాలుగు.
అయ్యా పేరు ఒకసారి కనుక్కోయ్యా, మనం రాసి పెడితే బాగుంటుంది.
సరే.
ఏడవ జత కరెంటు పోయింది కదా. ఏడవ జత శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగర్చేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా అండి.
ఊర్లో కొంచెంసేపటికి నేను కరెంట్ ఏం పోయిందిలే. బ్యాటరీ ఏమైనా అయిపోయిందా?
మడూరు పౌల్ రెడ్డి గారు, మీరు రెడీ కావాలి మీ జత. రైట్.